Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
Welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోను మన sri krishna sarees కి అయితే వచ్చాం. షాప్ నెంబర్ అయితే మీకు డెబ్బై రెండు అయితే వస్తుందండి. సో వీళ్ళ దగ్గర అయితే మనకి కలెక్షన్స్ అంటే ఎప్పుడు ఉంటాయి. అయితే ఈరోజు బయటికి వెళ్తూ వచ్చాను. ఇక్కడ మీరు చూడండి అసలు ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ ఏంటంటే మనకి లేజర్ అన్నమాట. సో లేజర్ సారీస్ అయితే తెప్పించేశారు. ఐదు మీటర్ల పది పాయింట్ల నుంచి ఆరు మీటర్ల వరకు వస్తుంది. కానీ చెప్పడం అయితే ఐదు మీటర్ల పది పాయింట్లు అనే చెప్తున్నారు. అది కూడా ఆఫర్ రేట్కి ఇచ్చేస్తున్నారండి. ఈ రేటుకి మీకు ఎక్కడ రాదు, కేవలం నూట యాభై రూపాయలు. మీరు వింటున్నది నిజమే, ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఇస్తున్నారు. సో కావాల్సిన చూడండి కలెక్షన్లు అయితే ఎంత బాగున్నాయి, రంగులు డిజైన్ అసలు లాంగ్ ఫ్రాక్స్కి దానికి కూడా అదుర్సండి. ఇంట్లో వాడుకోవడానికి అయితే ఇంకా సూపర్ అని చెప్పుకోవచ్చు. సో ఈ కలెక్షన్ అయితే ఈరోజు వీడియోలో షేర్ చేసేస్తాను అనమాట.
బెన్నీ వచ్చింది,
బెన్ ఓకే బెన్నీ సారీస్, ఆహా ఇగో Benny saris.
కేరళ కాదు Benny.
Okay so చూసుకోండి మళ్ళీ బెన్నీ సారీ కలెక్షన్.
హోల్సేల్ రెండు యాభై, రిటైల్ కావాలి మూడు వందలు.
ఓకే రెండు యాభై మూడు వందలు హోల్సేల్ రిటైల్.
సూపర్ ఐటమ్.
బాగున్నాయండి, సరికొత్త డిజైన్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. సో ఇందులో మీకు gold, tissue, cream, white, light baby pink, అసలు ఈ సారీస్ చాలా బాగా వెళ్ళాయి. మళ్ళీ కలెక్షన్ అయితే తెప్పించారనమాట. నిజమే కొన్ని వేల చీరలు అసలు మా వాళ్ళు చెప్తున్నారు, మా మమ్మీ బ్యాక్ సైడ్, ఎందుకంటే బాగా బుక్ చేసుకున్నారు ఆ సారీస్ అయితే. అండ్ ఇట్లా మనకి ఫ్యాన్సీలో
ఎందుకంటే పాప అన్నగారు కూడా బాగా బిజీ అయిపోయారు ఈ మధ్య, రాను కూడా రావట్లా. ఇప్పుడు కూడా షాప్ దగ్గరకు వచ్చేసి బర్ర బండి అని ఎలక్ట్రికల్ బండి వెళ్ళిపోతుంది.
రా
నేను బండి తాళం లాక్కొని వీడియో తీయాలమ్మా అని చెప్పా. మళ్ళీ పాప వాళ్ళ అమ్మగారు కూడా వచ్చారు.
ఓకే
అర్జెంట్ పని ఉంది, అకేషన్ ఉందన్నా సరే వీడియో తీసి వెళ్ళిపోమ్మని చెప్పేసి వీడియో తీసి మళ్ళీ పంపిస్తున్నా. మళ్ళీ చెప్పా కదా, బుధవారము నైన్టీ నైన్ షాప్ ఉండదు, కాల్ చేసే రండి అందుబాటులో.
ఓకే షాప్ ఉండదు.
ఎందుకంటే దూరాభారం చూస్తే చాలా మంది ఇబ్బంది పడతారు, ఛార్జీలు వేస్ట్ అవుతాయి, అది నాకు నచ్చదు. ఓకే, కాల్ చేశారండి.
ఓకేనండి, ఓకే అయితే వెళ్ళిపోదాం. చాలా మంచి కలెక్షన్ అనమాట. వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసాను. అయితే బయటే కూర్చోపెట్టేసాను, షాప్లో వాళ్ళు సర్దుతున్నారు, గ్యాప్ వచ్చింది, ఒప్పుకోలేదు వీడియోకి. చూడండి ఏదో కట్టలు అయితే వచ్చాయి, ఇప్పుతున్నారు. ఏంటివి కలెక్షన్ మనకి?
మనం వదిలేదా మన వీడియో
అవును. ఆ రోజు మనం
ఐదు మీటర్ల పది పాయింట్ నుంచి ఆరు మీటర్లు వస్తుంది.
ఆ!
మిస్టేక్ అయినా డ్యామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఏమి లేకుండా ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
కొనుక్కో ఆ! హ్మ్. హ్మ్.
మూడు మాటలు అర్థం చేయి.
అవును.
మూడిట్లో అన్నీ అనుక అని అనుకోనే పర్చేజ్ చేసుకో.
ఏదైనా. హ్మ్.
ఐదు మీటర్ పది పాయింట్ల నుంచి ఆరు మీటర్లు pure laser, wholesale price one fifty rupees మాత్రమే.
హ్మ్. హ్మ్. Okay.
Only video call promote.
హ్మ్.
Twenty sarees కొన్న వాళ్ళకి వీడియో కాల్ ఇస్తాను. ఈ అవకాశం రాదు మళ్ళా అనుకోకుండా ఒక మూడు వందల చీర వచ్చినాయి ఇప్పుడు.
ఓకే. హ్మ్. ఓకే.
ఆ మోడల్ వేరు, ఈ మోడల్ వేరు, అసలు డిజైన్సే చాలా మారిపోయింది.
హ్మ్. ఓకే. సో, కొత్త కట్టాలన్నమాట. రేట్ దానికే ఇచ్చేస్తున్నారు గానీ, డిజైన్స్ అయితే మారాయండి. ప్యూర్ లేజర్ మనకి రావడం ఫుల్లే వస్తది. అంటే ఇలా ఆహ్, కట్ కాన్సెప్ట్ కాదు. సో, ఫుల్‌గా డిజైనర్‌లో అంటే ఇది చూడండి ఇగో బ్లౌజ్ ఉంది. మళ్ళీ ఇగో మంచి పికాక్ డిజైన్ వస్తుంది. పళ్ళు పాటు ఉంది.
మనం చెప్పేది మాత్రం ఐదు నుంచి పది పాయింట్లు అని చెప్తాం, ఆరు కూడా రావచ్చు.
ఓకే. ఆ! చెప్పేది మటుకు ఫైవ్ టెన్. అది చూడండి అసలు అగో ఫుల్ ఉంది. ఇదే తమ్నేల్ పెట్టేద్దాం. సో, అందరు కొట్టుకుంటారు ఇంక ఈ చీర కోసమే. ఫుల్‌గా ఉంది ఇదైతే. ఇగో ఫైవ్ టెన్ నుంచి వస్తుంది. ఇలా మనకి బండిల్స్ అండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ సారీస్ మాత్రమే వచ్చాయి అనమాట. ఓన్లీ మూడు వందల చీరలే. వినండి క్లియర్‌గా చెప్తున్నా. ఇదిగో సేమ్ మనం ఓపెన్ చేసిన లాంటిదే. అంటే మనం చెప్పలేము. సో, బండిల్స్ వచ్చి ఇక్కడ వేస్తున్నారు. అది అదే స్టైల్లోనే వన్ మోర్ కలర్. ఇగో అబ్బా సెట్ వైజ్ సారీస్ వచ్చినట్టు వచ్చాయండి ఇవైతే మనకి చక్కగా.
చాలా బాగున్నాయి డిజైన్స్ మాత్రం,
అదే బా అసలు ఫ్యాబ్రిక్ కూడా అగో ఎంత ఫాలో ఉందో తెలుసా, భలే ఉందండి. సో మంచి స్కిన్ టచ్ ఫీల్ బాగుంది ఫ్యాబ్రిక్ కూడాను. సో భలే ఉంది కలెక్షన్. అండ్ ఫ్లోరల్ కాన్సెప్ట్ ఇవి లాంగ్ ఫ్రాక్స్కి దానికి చాలా బాగుంటాయి తెలుసా. ఇలా long frocks సూపర్ అండి.
సూపర్గా ఉంటుంది అయితే మాత్రం.
మనకి నూట యాభై మీటర్లకి సారీ నూట యాభై రూపాయలకి ఐదు మీటర్లు వస్తుంది. ఐదు పది ఇంకా ఎక్కువే వస్తుంది కానీ చెప్పడం ఫైవ్ టెన్నే చెప్తున్నారు. సో రావడం అయితే మీకు సిక్స్ వరకు కూడా రావచ్చు. మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. క్లియర్గా మెన్షన్ చేశారు, వినండి. సో కొంచెం ఒక్క రెండు నిమిషాలు నిమిషం వీడియో వింటే డౌట్స్ రాదు.
చాలామంది ఇప్పుడు అవుట్ ఆఫ్ కొరియర్ అంటారు.
అవును.
దీన్ని మూడు చీరలు రేట్ సుమారు రెండు కేజీలున్నర ఉంటుంది.
ఓకే. అవును, ప్యూర్లు.
ఈ కొరియర్ కానీ పోస్టల్ కానీ డిటీసీ కానీ ఎవరైనా సరే రెండు కేజీలు ఉన్నా సరే పైన పావు కేజీ ఉన్నా అర కేజీ ఉన్నా మూడు కేజీలు వర్తిస్తుంది అది.
అవును.
మేము చెప్పినా కూడా వాళ్ళు మాకు తెలుసు మాకు తెలుసు అంటున్నారు. అలా తెలిసి తెలిసి మీకు చెప్పి చెప్పి మాకు ఇష్యూ పడుతుంది. అలా తెలిసి తెలిసిన వాళ్ళు ఆర్డర్ క్యాన్సిల్ చేస్తున్నారు.
ఓకే. ఓకేనండి.
ఎందుకంటే ఇంత గట్టిగా మాట్లాడుతుంది, మీరు తెలుసు తెలుసు అంటున్నారు. నా జోబులో ఏమి చేసేదే పది రూపాయలు లాభం, ఈ లోపు కేజీ డబ్బులు పోతే ఎనభై రూపాయలు అంటే ఎనిమిది ఫ్రీగా పోయినట్టు నాకు.
ఓకే.
అంత నా అంత అవసరం నాకైతే లేదు.
అవును.
క్లారిటీగా ఉంది. అది కూడా చెప్పేమని, మీరు అమౌంట్ వేయండి, అమౌంట్ వేసినాక స్లిప్ వస్తుంది మనకి. ఒక మూడు వందలు వేసారనుకోండి, నేను చెప్తా మూడు వందలు వేయమని, తర్వాత రెండు వందల డెబ్బై రూపాయలు వచ్చినాయండి, ఆ ముప్పై రూపాయలు మనం మీకు వేస్తాం ఫోన్పే, మాకు అవసరం లేదు మీ డబ్బులు. అలా చెప్పినా ఇంటర్లేదు, ఇలా చెప్పినా మాకు తెలుసు మాకు తెలుసు మాకు తెలుసు అన్నప్పుడు మాకు తెలుసు ఆర్డర్ క్యాన్సిల్ చేస్తున్నాం అని చెప్పేస్తాం అనమాట.
ఓకే. అదిగో.
ఓకే.
అలాగని నిన్న ముగ్గురు చేశారు, ముగ్గురు ఆర్డర్ క్యాన్సిల్ చేశారు.
ఆహా!
ఈ రోజు పొద్దున అందరూ మళ్ళీ ముగ్గురు ఫోన్ చేసి సార్ సరుకు పంపండి, సరుకు ఒక్క పీసు కూడా లేదు.
ఓకే. అయిపోయింది.
మరి అది
ఆహా! సో, అందుకే అండి లేట్ చేసుకోకండి. ఎందుకంటే ఇప్పుడు కొరియర్‌లో ఈళ్ళకి మిగిలేదేముండదండి. ఆళ్ళు వెయిట్ చెక్ చేసే ఏస్తారనమాట. మీకు ఆ స్లిప్ మీద కూడా ఉంటది. మీరు ఎన్ని సారీస్ బుక్ చేసుకున్నారు, ఎంత వెయిట్ అనేది ఈవెన్ ఒక్క గ్రామ్‌తో సహా అక్కడ కాలిక్యులేట్ చేస్తారండి. సో, ఏదైనా ఆ!
ఇంత తక్కువ లాభం చేసేది శ్రీకృష్ణనే. ఆ పది రూపాయలు నాకు వస్తుందా? ఏమి రాదు కదా.
అదే. హ్మ్.
అది అర్థం చేసుకుని కొంచెం.
ఓకే. సో, చూసారు కదా! చాలా క్రిస్టల్ క్లియర్‌గా చెప్పేస్తున్నారండి. వెయిట్ బట్టి ఉంటది. అయినా అసలు కొరియర్ గురించి ఇప్పుడు ఐడియా లేనోళ్ళు ఎవ్వరూ లేరు. అందరికీ తెలుసు. ఈవెన్ వెయిట్ ఎలా చెక్ చేస్తారు, అమౌంట్ ఏస్తారు అని. సో, మళ్ళీ దానికోసం ఇష్యూస్ పెట్టుకుంటే ఈలోపు చీరలు అయిపోతాయి. అది మీ ఇష్టం. ఇంకా చూడండి ఎంత బ్రైట్ రెడ్ బాగుంది. ఇంకా మంచి గ్రీన్ కలర్. అసలు ఇంట్లో వాడికి చీరలు చాలా బాగుంటాయండి. ప్యూర్ లేజర్. ఇవి మనకి కవర్స్, బాక్సెస్ పెట్టేస్తే ఎక్కువ కాస్ట్ ఉంటాయి. ఇవి ఏంటంటే మనకి ఇలా అంటే రాము గారికి ఏంటంటే బండిల్స్ తెప్పించేస్తున్నారు కదా, బెయిల్ టు బెయిల్ కట్టలు అనేది. సో మనకి తక్కువకి ఇస్తున్నారు, పాసిబిలిటీ ఉంది కాబట్టి. లేకపోతే మనకి రావు.
ఇదిగోండి
అదిగో ఆ పికాక్ డిజైన్లు ఉన్నాయిగా.
చాలా ఉన్నాయి, ఇబ్బంది లేదు.
ఓకే, ఇదిగో ఓహో బోల్డ్ ఉన్నాయి. సో లేట్ చేసుకోకండి. పికాక్ డిజైనే, పికాక్ బ్లూ, పికాక్ గ్రీన్ ఉంది. ఇగో లీఫ్ డిజైన్లో వస్తుంది, floral concept, pink, green, bottle green, so mehndi green colour ఉంది, ఆరెంజ్ షేడ్ వస్తుంది. ఇదిగో చూడండి అసలు ఎంత బాగున్నాయి. చిన్న చిన్న డిజైన్స్ కూడా భలే ఉన్నాయి తెలుసా టీచర్స్కి వాళ్ళకి. ఇదిగో వైట్ మీద బ్లూ. అసలు ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అండి. ఓన్లీ నూట యాభై, నూట యాభై రూపాయలు మాత్రమే. అసలు భలే ఉంది. ఓన్లీ మూడు వందల చీరలు మాత్రమే ఉన్నాయి. ఇలా కట్ట కావాలంటే కట్టకు ముప్పై చీరలు వస్తాయి. కట్ట కట్ట కావాలన్నా తీసేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఇదిగో ఇలా అసలు బట్ట అయితే భలే ఉంది, మెత్తగా ఉంది నిజంగా, చాలా బాగుంది బట్ట కూడా. చూసుకోవచ్చు డిజైన్ల కలర్స్ కూడా.
ప్యూర్ లేజర్ ఐదు మీటర్ల పది పాయింట్ల నుంచి ఆరు మీటర్లు వస్తుంది. మిస్టేక్ అనే కొనుక్కోండి. షాప్కి వచ్చి చెకింగ్ గికింగ్ అంటే ఏమీ లేదు. మీరు ఒకటి చెప్తాను, మళ్ళీ ఎవరు ఇసుకిచ్చొద్దు, దయచేసి మీరు అర్థం చేసుకోండి, మా బాధ అర్థం చేసుకోండి. మీరు ఇసుకిచ్చే వల్ల అవతల ఇంకో వాళ్ళు వెయిటింగ్లో పడిపోతున్నారు. అటు సరుకు మీరు చివరికి ఇవ్వలేకపోతున్నా, అవతల వాళ్ళకి ఇవ్వలేకపోతున్నా, ఇటు ఆఫ్లైన్ వెళ్ళిపోతున్నారు.
ఓకే, ఇవ్వలేకపో
మీరు చూసినా ఉపయోగం ఉండదు, యూట్యూబ్లో చూసినా మీరు ఉపయోగం ఉండదు.
ఓకే.
ప్లస్ మళ్ళీ చెప్పా, మీ పది రూపాయలు మాకు అవసరం లేదు. వీలంత వరకు నేను కస్టమర్కి సేవ్ చేద్దాం అనుకుంటా, కానీ ఆ కస్టమర్ మనీ తీసుకొని నా జోబులో వేసుకొని, ఎందుకంటే నా జోబులో ఉండవు కాబట్టి అది అర్థం చేసుకోండి. ఎందుకంటే మీరు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీగా ఉంటా. ఒక ఆమెకి ఓల్డ్ గోవా నుంచి నాకు కాల్ వచ్చింది, టూ డేస్ బ్యాక్ వచ్చింది, రెండు వందలు ఇచ్చారు కావాలని.
ఓకే.
మ్యాక్సిమం చెప్పా, తను వేసేసింది ఇంత అమౌంట్ అని. అమౌంట్ వేసినా కూడా తనకి రెండు వందల అరవై రూపాయలు అంత వస్తాయి. తనకు అడగలేదు, నేనే ఫోన్పే చేసి పంపించేశాను.
ఆహా! Return amount.
ఆ మనీ మాకు అవసరం లేదు కదా, తను అడగలేదని చెప్పేసి రెండు వందల రూపాయలు మనం ఉంచుకోవచ్చుగా, అది నాకు అవసరం లేదుగా.
అవును.
తర్వాత సార్ రెండు వందల అరవై రూపాయలు పొరపాటు చేశాను, లేదు మేడము మీరు రిసిప్ట్ చూడండి, మీకు అమౌంట్ కొరియర్ తేడా, మీకు బ్యాలెన్స్ మిగిలింది మీకు ఇచ్చేస్తున్నానండి, అలా ఎవరు ఇవ్వలేదని మీరే ఇస్తున్నారండి, మాకు అవసరం లేదు మేడం.
కొరియర్.
అదే అర్థం చేసుకోండి, మీరు కూడా కొత్త వాళ్ళు అర్థం చేసుకోండి, పాత వాళ్ళు అర్థం చేసుకోండి. మాకు తెలుసు అని అనొద్దు, మీకు తెలుసు అంటే నాకు తెలిసింది ఒకటే, ఆర్డర్ క్యాన్సిల్.
అది అది సింపుల్గా ఆర్డర్ క్యాన్సిల్.
అది మీకు బాధ వేస్తుంది, అది నాకు బాధ వేస్తుంది, ఇది మా ఎంప్లాయీస్కి బాధ వేస్తుంది. అరగంట సేపు పాపం వాళ్ళు వీడియో కాల్ చేసి మాకు తెలుసు అనగానే మా ఎంప్లాయీస్ ఉసురుమంటారు, అరే పక్కన ఆమె కూర్చుని అమ్మలేకపోయామే, తను ఇంతసేపు మనం మా వాతన పడ్డామే, ఆమె కొనలేకపోయింది ఎందుకు అని.
అవును, టైం వేస్ట్.
అలా ఎవరు చేసుకున్నా ఉపయోగం ఉండదు. మాకు పర్లేదు, మాకు అరగంట సరిగ్గా అయిపోయింది. మీరు అరగంట సేపు చూసి తెల్లారి మళ్ళీ ఫోన్ సారి పంపించమంటే ఆ సరుకు దొరకదు, ఉండదు, రాను కూడా రాను.
ఓకే. సో అందుకోసమనే అలా టైం అయితే వేస్ట్ చేయొద్దండి, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఎవ్వరూ ఖాళీగా ఉండరండి. అందులో ఇగో చూడండి అసలు పింక్లు అవి ఎంత బాగున్నాయో. మనం టైం అనేది వేస్ట్ చేయకుండా హ్యాపీగా మంచిగా అయితే స్లోగా ఇదిగోండి ఇగో బండిల్స్ కూడా, ఇవన్నీ బండిల్స్ అన్నమాట.
ఇదిగోండి ఇంకా ఉన్నాయి చూడండి బండిల్స్ ఇవన్నీ.
ఇంకా మనకి కలెక్షన్ అయితే అందుకే ఇవేం చేశారు, ఇంక లోపల పెట్టుకుని రాము గారు బయట పెట్టేశారు అనమాట. ఇదిగో అసలు ఎంత బాగున్నాయో, ఆ లోపల అన్ని కట్టలు కట్టలు ఉన్నాయి బోల్డ్. ఇదిగో అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయి ఇవి, లీఫ్ డిజైన్, చిన్న చిన్న ఆకుల డిజైన్స్ అండి, బాగున్నాయి.
ఇదిగోమ్మా తెలీదు.
ఇదిగో ఇదిగో అసలు చాలా కలెక్షన్ అన్నమాట, భలే ఉంది.
ఇంకొక బేలు చూపిస్తారమ్మా కూడా,
ఓకే, ఇంకో బెయిల్ కూడా ఉంది, చూసేద్దాం అది కూడానా. ఇదిగో ఇవి అవేనా?
ఇంకొక వచ్చింది బేలు ఇది
ఓకే, బాగుందండి, వైట్ పింక్ అసలు భలే ఉంది.
ఇదిగోండి ఇవన్నీ మడత చేయాల్సినవి అన్నీ.
ఓకే, ఆహా, అయితే డబల్ చాకరీ. సో దయచేసి ఎవరు మళ్ళీ ఓపెన్ చేయండి చెక్ చేయండి అని అయితే అడగద్దండి, ఎందుకంటే ఇలా బెయిల్ టు బెయిల్ తీసి మళ్ళీ వాళ్ళు సర్ది పెట్టి మీకు మళ్ళీ చూపించి చెక్ చేయడం అంటే చాలా కష్టము.
చాలా మంది అంటున్నారు లాంగ్ ఫ్రాక్ సంబంధించి అన్న మీటర్ మీటర్ కావాలి, రెండు మీటర్లు కావాలంటున్నారు.
వినండి. ఓకే
వచ్చేసింది మీటర్ వంద రూపాయలు. ఒక మీటర్ కావాలనిస్తా, రెండు మీటర్ కావాలనిస్తా, మూడు మీటర్లు కావాలిస్తా.
ఓకే,
ఇవి ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి.
ఆహా, ఓకే
ఇదిగోండి ఒక మీటర్ వంద రూపాయలు, బయట నాలుగు వందలు ఐదు వందలు ఒక మీటరు కేవలం శ్రీకృష్ణలో ఒక మీటర్ వంద రూపాయలు.
ఓకే.
ఇదిగోండి
అదిగో చూడండి అసలు
మొత్తం డిఫరెంట్ షార్ట్, లాంగ్ ఫ్రాక్లు కానీ, బ్లౌజులు కానీ, చిన్నపిల్లలకి మిడిస్ మోడల్స్ కానీ, కట్ వర్క్ కానీ, దేనికైనా శారీ ప్లేన్ కొనుక్కొని గోటుగా వాడుకోవచ్చు.
ఓకే,
చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది.
డిజైన్ బ్లౌజ్ లాగా బాగుంటాయి.
ఓకేనా?
సో మంచి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్స్ అండి. మీటర్ ఇస్తారు, రెండు మీటర్లు ఎన్ని కావాలంటే అన్ని, అంతేనా?
మళ్ళా సరికొత్త వీడియోతో మళ్ళీ రేపు కానీ ఎల్లుండి కలుద్దాము.
ఓకే.
ఎందుకంటే నైంటీ నైన్ పర్సెంట్ మాత్రం ఈరోజు అయిందమ్మా
ఇప్పుడా?
సోమవారం, అంటే ఏడో తారీఖు. రేపు మంగళవారం తొమ్మిది, బుధవారం తొమ్మిదో తారీఖు, అంటే రేపు మంగళవారం ఎనిమిది, బుధవారం తొమ్మిది తారీఖు నైంటీ నైన్ పర్సెంట్ షాప్ ఉండదు.
అవును, సెవెన్ ఎయిట్ ఎయిట్. అవునా? ఓకే ఓకే.
బుధవారం తొమ్మిదో తారీఖు, తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు. ఎందుకు చెప్తున్నానంటే మా ఎంప్లాయ్ నాన్నగారిది లాస్ట్ రోజు కనుక, ఆ వినోద్ గారిది ఆ నాన్నగారి లాస్ట్ రోజు కాబట్టి, ఎందుకంటే మా కొట్లో ఎంప్లాయ్ అనుకోండి, నా కుటుంబం అనుకుంటా.
ఓకే, వినోద్ వాళ్ళ నాన్నగారిది. ఆహా, సరే.
ఓకే.
వ్యాపారం వాళ్ళు రేపు రేపు అమ్ముకోవచ్చు, పైసలు ఆడిపోవు, వ్యాపారం ఆడిపోదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఒక యాభై వేలు ఒకరోజు బేరం పోయింది ఉంటాం, దానివల్ల ఇన్కమ్ పోయింది ఉంటాం. కానీ కానీ ఆ ప్రేమను పంచాలి, ఆ ప్రేమ పంచుకోవాలన్నా కూడా అది ఎన్ని జన్మలు దొరకలేదు ప్రేమ అది.
రిలేషన్. హ్మ్. ఓకే.
ఎందుకంటే మనం ఎంత ఈ రోజు ఇలా ఉన్నామంటే మన ఎంప్లాయీస్ మన వెనకాల ఉండి భుజం తట్టి నన్ను మీరు ఇబ్బందిగా ఉంటే నాకు ఇంట్లో బాగా మీరు పనుకోండి, మేము చేస్తాము, మీరు ఏం సర్దొద్దు, మేము సర్దుకుంటాం, మీరు పైకి కూర్చోమని అలా దొరికే వాళ్ళు అదృష్టవంతులు ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అదృష్టవంతులు నేనే శ్రీకృష్ణ.
అది నిజం.
ఎందుకంటే పని కూడా చెప్పి నా చేత వాళ్ళు ఎంత పనున్నా మేము చేస్తాం, మేము చేస్తాం, మేము చేస్తాం, మీరు కూర్చొని అంటారు.
హ్మ్.
ఎందుకంటే మనం అలా చూసుకుంటాం వాళ్ళ ఎంప్లాయీస్. గుమస్తాను పిలవను, కూలీలను పిలవను.
హ్మ్.
అలా పిలిచే వాళ్ళని చూస్తే నాకు బో ఎరాక్.
అవును.
ఎంప్లాయీస్ అని పిలిస్తే నాకు అన్నం తినబెట్టి కడుపంతా ఫుల్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చే గౌరవాలు వాళ్ళు లేనిది మనం లేవు.
హ్మ్. అంతే, వాళ్ళు కరెక్ట్‌గా ఉంటేనే కదా!
ప్రపంచం మొత్తం ఎంప్లాయీస్ లేనిది ఒక ఓనర్ ఉండరు కూడా ఉండరు.
హ్మ్. అవును.
ఎందుకంటే మన తాతలు ఉన్నారు, సంపాదిస్తారు, వాళ్ళ వాళ్ళ తాతని కూడా సంపాదిస్తాడు, వాళ్ళ మా నాన్నకి ఇస్తాడు, వాళ్ళ నాన్న మా నాన్నకి ఇస్తాడు సంపదను, బంగారాన్ని.
హ్మ్. అవును. ఆ! హ్మ్.
నేను తిని కూర్చుంటున్నా, బరువు బాధ్యత తెలియదు.
హ్మ్.
అదే ఒకరు గుమస్తాగుండి ఆ గుమస్తా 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 పెరిగి వారసత్వం వస్తుంది, వాళ్ళు బరువు బాధ్యత తెలిసి.
హ్మ్. హ్మ్.
అందుకే ఎంప్లాయీస్ పిలుచుకుంటేనే వాళ్ళు మనం గౌరవించినది. డబ్బు ఉందని మన అహంకారం ఉంది మాట్లాడితే కనుక ఆ డబ్బు పోయింది రేపు.
హ్మ్.
ఆ ఎంప్లాయీస్ కూడా మనల్ని చీమతో చూస్తారు.
అవును.
డబ్బు ఉన్నా లేకపోయినా వాళ్ళు గౌరవించాం అనుకోండి, మనకి కోట్లతో సమానం. ఓకేనా?
హ్మ్.
సరికొత్త వీడితో రేపు కలుస్తాను మళ్ళా.
ఓకే.
ఏమన్నా ఇబ్బందికరంగా మాట్లాడి క్షమించండి. ఓకేనా?
ఏం లేదండి. మంచి మాటలు అంతే, ఇంకేం లేదు.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.